అవార్డ్ సీజన్స్ 2 అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఈ సీజన్స్ 2కి కామాక్షి క్రాఫ్ట్స్ అని ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ అయిందండి ఎండాడలో. వీళ్ళు మాకు మేజర్ స్పాన్సర్గా ఉన్నారు. కామాక్షి క్రాఫ్ట్ ఆధ్వర్యంలో మనకి లైమ్ లైట్ అవార్డ్ అంటే ఈవెంట్ మేనేజ్మెంట్ అసోసియేషన్ వైజాగ్ నుంచి ఈవెంట్ ఫ్రెటర్నిటీలో ఉన్న అన్ని రంగాల్లో ఉన్నటువంటి మనకి ఈవెంట్ ఆర్టిస్ట్ అవ్వచ్చు, caterers, photographers, event related technicians వాళ్ళందరినీ కూడా రికగ్నైజ్ చేస్తూ అవార్డ్ సెరమనీ అనేది లాస్ట్ ఇయర్ జరిగింది. ఇది సీజన్ 2 కింద ఈ ఇయర్ గాదిరాజు ప్యాలెస్లో జరుగుతుంది. ఈ గాదిరాజు ప్యాలెస్లో అవుతున్న ఈ ఈవెంట్కి సంబంధించి మన కొంతమంది పొలిటికల్ లీడర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ ఈవెంట్కి ఆహ్వానితులుగా వస్తున్నారు. అదే కాకుండా మన వైజాగ్ నుంచి ఎలివేట్ అయినటువంటి pride artist, pride business people, event రిలేటెడ్లో ఉండి బయటికి ఎలివేట్ అయినటువంటి ఆర్టిస్టులు కూడా ఈ రోజు 16వ తారీఖున, ఈ నెల జూలై 16వ తారీఖున గాదిరాజు ప్యాలెస్లో జరుగుతున్న ఈవెంట్కి వీళ్ళందరూ కూడా వస్తున్నారు. దీనికి మా కామాక్షి క్రాఫ్ట్స్ నుంచి మేజర్ స్పాన్సర్గా వీళ్ళు ఉంటున్నారు ఈ ఈవెంట్లో.
నమస్కారం, నా పేరు షరీఫ్ ఖాన్. నేను ఈమా వైజాగ్ ఈవెంట్ మేనేజ్మెంట్ అసోసియేషన్ వైజాగ్కి జనరల్ సెక్రటరీగా ఉన్నాను. సో ఇది ఈమా వైజాగ్లోని ఈమా లైమ్ లైట్ అవార్డ్స్, ఇది సీజన్ 2. లైమ్ లైట్ అవార్డ్స్ అనేది లాస్ట్ ఇయర్ చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దగ్గర దగ్గర 600 మెంబర్స్ రిజిస్టర్ అయ్యారు. 130 మెంబర్స్ నామినేషన్స్ వేశారు. డిఫరెంట్ డిఫరెంట్ అంటే వేరే వేరే రంగాల్లో ఫోటోగ్రాఫర్స్ అవనివ్వండి, వీడియోగ్రాఫర్స్ అవనివ్వండి, వెడ్డింగ్ ప్లానర్స్ అవనివ్వండి, అలాగా అన్ని రంగాల్లో అన్నిటికీ నామినేషన్స్ వచ్చాయి. నామినేషన్స్లో వాళ్ళు ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం రికగ్నైజ్ చేసి మంచి మంచి అవార్డ్స్ వాళ్ళకి అందించాం. సో లాస్ట్ ఇయర్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఈ ఇయర్ కూడా లైమ్ లైట్ అవార్డ్స్ సీజన్ 2 అని చెప్పేసి ఈ మంత్ జూలై 16th evening 5 PM నుంచి గాదిరాజు ప్యాలెస్ బీచ్ రోడ్ దగ్గర ఉన్న దాంట్లోని మేము అంగరంగ వైభవంగా చేస్తున్నామండి. దీంట్లో ఈవెంట్ ఫ్రెటర్నిటీ అందరూ అంటే సప్లయర్స్ దగ్గర నుంచి ఆర్టిస్ట్, ఆర్టిస్ట్ దగ్గర నుంచి ఈవెంట్ మేనేజర్స్ అందరూ కూడా దగ్గర దగ్గర 500 to 600 members attend అవుతున్నారండి. సో దీనికి కొంతమంది పొలిటీషియన్స్ కూడా మేము ఆహ్వానించాము. సో తర్వాత కలెక్టర్ గారు, తర్వాత కొంతమంది సినీ ఆర్టిస్టులను కూడా మేము ఇన్వైట్ చేయడం జరిగింది. సో అందరూ కూడా చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నారండి. ఇంత చిన్న సిటీ వైజాగ్లో ఇంత మంచి పెద్ద ఈవెంట్ అవుతుందని చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. దాంతోపాటు కామాక్షి క్రాఫ్ట్స్ అని వాళ్ళు మాకు సపోర్ట్ చేయడానికి యాజ్ అ స్పాన్సర్గా ముందుగా వచ్చారు. అందులో ఎక్కువ ఏంటంటే కామాక్షి
Bye.
ఇద్దరం కలిపి వైజాగ్ పీపుల్కి ఒక కొత్త ప్రోడక్ట్ని ఒక కొత్తగా ఇంట్రొడ్యూస్ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ కామాక్షి క్రాఫ్ట్స్ అనేది పెట్టాము. సో మా ప్రత్యేకత ఏంటంటే వైజాగ్లో చాలామంది ఈ ప్రొడక్ట్స్ ఆల్రెడీ ఉంది, ఈ టైప్ ఆఫ్ షాప్స్ అని ఉన్నాయి. బట్ మా ప్రత్యేకత ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తీసుకొచ్చి మేము ఇక్కడ సేల్ చేస్తున్నామండి. దీనివల్ల ఏంటంటే వైజాగ్ పీపుల్కి అఫోర్డబుల్ ప్రైస్కి ఇవ్వాలనే ఉద్దేశంతో అండ్ కాంపిటేటివ్ అంటే కాంపిటేటివ్లో కూడా మంచి క్వాలిటీ ప్రొడక్ట్ అండ్ అఫోర్డబుల్ ప్రైస్కి ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టామండి కామాక్షి క్రాఫ్ట్స్. మా దగ్గర ఏంటంటే బ్రాస్ ఐటమ్స్ ఉంటాయి, తాంజోర్ పెయింటింగ్స్ ఉంటాయి అండ్ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ ఉంటాయి. అండ్ వీటితో పాటు బ్రాస్లో చాలా డీటెయిలింగ్గా చిన్న చిన్న ఐటమ్స్ కూడా డీటెయిలింగ్ చేయించి మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి తీసుకొచ్చామండి. అవి వైజాగ్ మేము ఫస్ట్ ఇంట్రొడ్యూస్ చేసాం. సో అదండి మాకు ఇప్పుడు ఈమా వాళ్ళు ఏంటంటే ఈమా వాళ్ళతో మేము కొలాబరేట్ అయ్యి ఈ ఈమా ఫంక్షన్కి ఇప్పుడు ఈ గాదిరాజ్ ప్యాలెస్లో ఈ 16th evening 5 PM అవుతుంది కదండి, దానికి మేము మెయిన్ స్పాన్సర్గా ఉన్నామండి, టైటిల్ స్పాన్సర్ చేస్తున్నాం. మేము ఈ టైటిల్ స్పాన్సర్ చేయడానికి రీజన్ ఏంటంటే ఈవెంట్ ఆర్గనైజర్స్ వీళ్ళు పెళ్ళిళ్ళు కానీ లేదంటే చాలా ఈవెంట్స్ చేస్తుంటారు. ప్రతి ఈవెంట్కి మా ప్రొడక్ట్స్ అవసరం అవుతాయి వాళ్ళకి. దాని గురించి మేము ఈ ఈవెంట్కి స్పాన్సర్షిప్గా చేస్తున్నామండి.
Thank you.